హాయ్ అండి. అంతకుముందు వీడియోలో నేను చేపలు ఎలా చేయాలనేది కూడా మీకు చెప్తానని చెప్పాను కదండి. చేపలు అనేవి వీటిని గొడసలు అంటారు. ఇవి ఏంటంటే చేపలు ఏవైనా సరే జారిపోతూ ఉంటాయి. ఇలా జారిపోకుండా మనం ఇలాగా పొయ్యిలో ఉండే బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదని పట్టుకొని చేయాలి. ఇలాగా కొంచెం కొంచెం టచ్ చేసుకుంటూ చేపలు అనేవి చేయాలి. ఇవి ఏంటంటే మా వదిన చేస్తున్నారు, అయితే నేనైతే వీడియో తీసుకున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను చేపల వీడియో అనేది పెడతానని చెప్పాను కదా, అందుకోసమని ఈ వీడియో షూట్ చేశాను. చూసారా, కత్తిపీటతో అయితే ఈ విధంగా చేయాలండి. చాకుతో అయితే ఎలా చేయాలనేది నేను షార్ట్ వీడియోలో పెట్టాను. చూసారు కదండి, మొత్తం చేపల్ని కూడా ఈ విధంగా మనం చేసుకోవాలి. చేపలు చేయడం అనేది కొంచెం కష్టమే, కాకపోతే మనం వీటికి ఉండే పొలుసు అంతా కూడా తీసేయాలి, లేదంటే అసలు బాగోదు, తినేటప్పుడు గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి. మనం కత్తిపీటతో తీసినప్పటికీ రాలేదనుకోండి, ఈ విధంగా మనం అటు ఇటుగా రఫ్ చేస్తూ ఉండాలి. అలాగే పైనుండి ఇలా బుర్రలు అనేవి తీసేస్తే సరిపోతుంది. చాలామంది బుర్రలు తీయకుండా లోపలుండే శంకులు ఒకటే తీస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా మొత్తం ఈ శంకులతో లాగేస్తే వచ్చేస్తాయండి. లేదంటే మనం పక్కన చిన్న ఘాట్లో పెట్టుకుంటే మొత్తం మిగిలింది కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా చూసారా, సైడ్ని చిన్న ఘాటు పెట్టుకున్నట్లయితే మొత్తం వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా మనం చేపలు అయితే చేసుకోవచ్చు. చేపలు అయితే తినేస్తూ ఉంటాం, కానీ ఇవి చేసేసరికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ మనకి టౌన్ సైడ్ అయితే వాళ్ళే చేసి ఇచ్చేస్తారు, పల్లెటూరు సైడ్ అయితే మనమే చేసుకోవాలి చేపలు అనేవి. చూసారు కదా, ఈ మొత్తం చేపలకి ఏటున్నాయో అవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం చేపలు అయితే తీసేస్తారు మా వదిన. ఇలా తీసిన చేపలన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయి పెట్టి మొత్తం లోపలికి బయటికి కూడా క్లీన్ చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒక కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడగాలి. అలా కడిగితే వీటిలో ఉండే నీచు వాసన అనేది పోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా చేపలన్నిటినీ కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఏ చేపలైనా సరే మనం ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్నట్లయితే అందులో ఉండే పొలాసన అనేది పోతుంది. చూసారు కదండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో చేపలు అనేవి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.